Hello sir, this is Prasanna.
Hi అండి. Hi hi.
Sir, thank you for inspiring so much sir. Kalki movie is really very excellent. My question is, అందరం కూడా కల్కి ప్రాజెక్ట్ కే అన్నప్పుడు ప్రభాస్ గారినే అనుకున్నాం కల్కి అని. బట్ ఇప్పుడు ప్రభాస్ గారు కర్ణుడుగా కనిపిస్తున్నాడు. సో కల్కిగా ఏ హీరో రాబోతున్నాడని ఎదురు చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ మహాభారతంలో చాలామంది ఇన్స్పైరింగ్ క్యారెక్టర్స్ ఉన్నాయి. సో ఆ క్యారెక్టర్స్లో మిమ్మల్ని బాగా ఇన్స్పైర్ చేసిన క్యారెక్టర్ ఏంటి, ఎందుకు, ఏ పాయింట్స్లో ఆ క్యారెక్టర్కి మీరు ఇన్స్పైర్ అయ్యారు?
అంటే ఆ, ఇంకా ఇంకా ఆ, పొట్టలోనే ఉన్నారు. సో యాక్టింగ్ కాస్టింగ్ గురించి వెళ్ళలేదు ఇంకా. So and second part, I think Mahabharatam A character గురించి చదివినా, ఆల్మోస్ట్ సెకండరీ కా సెకండరీ క్యారెక్టర్స్ చదివినా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అండ్ వాళ్ళ బిల్డప్ ఉంటుంది. It's amazing. So వాళ్ళ వాళ్ళే మెయిన్ క్యారెక్టర్స్ అనుకుంటాం. That's the way Mahabharata is written and it's beautiful. But obviously, like so many people, and and very obviously because I put it, Karnudu is one of my favourite characters.
Okay sir. So Who is కల్కి సార్?
Nagi గారు.
కల్కిగా ఏ హీరో రాబోతున్నారు?
అదే ఇంకా పొట్టలోనే ఉన్నారని చెప్పా కదా, ఇంకా చాలా టైం ఉంది.
నాగి గారు, మైసెల్ఫ్ హేమమాలిని.
హాయ్ హాయ్,
యాక్చువల్లీ ఇందాక క్వశ్చన్ కంటిన్యూ చేసిన, మీ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, సావిత్రి వినిపించే పేరు అవుతుందని. అలాగే నాగ్ అశ్విన్ ఆల్రెడీ వినిపించేసిన పేరు మా అందరికీ కూడా, మొత్తం అందరికీ కూడా పరిచయం చేశారు what is Nag Ashwin అని చెప్పేసి ఒక్క కల్కితోటి. First of all thank you so much for giving such a good film for all of us. And ఇందాక చెప్పిందే అంటే మ్, మిగతా వాళ్ళకి కూడా అర్థం కాదు.
thanks అండి.
సో విజయ్ దేవరకొండ గారిని మొన్న ఒక ఈవెంట్లో కలిసినప్పుడు మిమ్మల్ని లక్కీ లక్కీ చామ్ అని చెప్పేసి అనుకుని నాగ్ అశ్విన్ గారు అన్ని మూవీస్లో తీసుకోవడం జరిగింది. సో ఏమని ఫీల్ అవుతారంటే అట్లేం లేదు, నాగికి నాకు కంఫర్ట్ ఉంది, సో అందుకనే ప్రతి మూవీలో నా లైక్ విజయ్ దేవరకొండ గారు అలాగే ఆ, మాల్విక గారు ఇద్దరూ కనిపిస్తారు. Why the reason ఏంటి అంటే నిజంగానే లక్కీ చామ్స్ అనా, లేదంటే ఇంకేదన్నా బియాండ్ కంఫర్ట్ జోన్ ఉంది వర్కింగ్ అనా?
యా, అంతే అనుకోవచ్చు. అంటే comfort and lucky charms and first cinema కదా, it's always first movie's always special. So yeah.
Nag Ashwin గారు, I'm Mohan. ఏంటంటే మీరు ఎండ్ టైటిల్స్లో కల్కి సినిమాటిక్ యూనివర్స్ కంటిన్యూ అవుతుందన్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఓన్లీ పార్ట్ టూనే ఉందంటున్నారు. బట్ ఇన్ కేస్ ఫ్యూచర్లో మీకు ఈ మూవీ మొత్తంలోంచి ఒక క్యారెక్టర్తో స్టాండ్ అలోన్ ఫిల్మ్ తీయాలనిపిస్తే ఏ క్యారెక్టర్తో చేస్తారు?
తీయచ్చు సార్ చాలా మంది తోటి. ఫర్ ఎగ్జాంపుల్ శోభనా గారి క్యారెక్టర్ పాస్ట్లో ఏం జరిగిందో తీయచ్చు. అజ్జు కైరా వాళ్ళ ప్యారలల్ ఏదన్నా తీయచ్చు. ఆ కాంప్లెక్స్ ఫస్ట్ ఎలా తయారైందో, మానస్ ఆ కమాండర్ ఎలా అయ్యాడో కాశీలో కాంప్లెక్స్ కట్టడం పాస్ట్ తీయచ్చు. అంటే there so many characters కదా ఆల్రెడీ. సో ఒక్కొక్కరు బ్యాక్ స్టోరీ వెళ్ళాలంటే తీయచ్చు బాగానే. దుల్కర్ది తీయచ్చు ఫర్ ఎగ్జాంపుల్.
హాయ్ అండి, this is Roopalakshmi. Please subscribe IndiaGlitz Telugu.
Hi, hello, this is Sagar K. Chandra, director of Bheemla Nayak. Please subscribe to IndiaGlitz Telugu. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Eesha Rebba. Please subscribe IndiaGlitz Telugu.